వడ్డీ లేకుండా హోమ్ లోన్ తీసుకోవడం ఎలా? మీరు 25 లక్షల రూపాయల హోమ్ లోన్ తీసుకున్నారు 20 సంవత్సరాల కోసం 8.5% ఇంట్రెస్ట్ రేట్తో. అప్పుడు మీ మంత్లీ ఈఎంఐ అవుతుంది 21,700 రూపాయలు. 20 సంవత్సరాలు పూర్తయ్యేసరికి మీరు కట్టే వడ్డీ మొత్తం ఎంతో తెలుసా? 27 లక్షలు. చాలా మంది దీన్ని డైజెస్ట్ చేసుకోలేరు. మరి వడ్డీ నుండి విముక్తి ఎలా? మీరు వెంటనే ఒక మంత్లీ ఎస్ఐపి ప్లాన్ స్టార్ట్ చేయండి. ఆ ఎస్ఐపి ఎంత ఉండాలంటే మీ మంత్లీ ఈఎంఐలో అంటే 21,700లో 10% అంటే దాదాపు 2,200 రూపాయలు. దీన్ని మీరు 20 సంవత్సరాలు కడుతూ ఉండండి. ఎస్ఐపిలో మీకు సాధారణంగా 15% రిటర్న్స్ వస్తుంటాయి. అప్పుడు 20 సంవత్సరాల తర్వాత మీకు వచ్చే అమౌంట్ ఎంత అంటే 33,35,000 రూపాయలు. అందులో నుండి మీరు ఇన్వెస్ట్ చేసిన 5,28,000 రూపాయలు తీసేస్తే మీకు మిగిలే నెట్ రిటర్న్స్ 28 లక్షల రూపాయల పైన. హోమ్ లోన్ పై 20 సంవత్సరాల పాటు మీరు కట్టిన వడ్డీ 27 లక్షలు. చెల్లుకు చెల్లు. ఇలాంటి కొన్ని వందల ఐడియాల కోసం Telugu Assets ఫాలో అవుతూ ఉండండి.